సంబంధించి ప్రధానమైన సమస్యలను లేవనెత్తారు అధ్యక్ష. వాస్తవంగా కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే ఎంప్లాయీస్ దగ్గర నుంచి వాళ్ళ శాలరీలు కానీ లేదా పెన్షన్లో డిడక్ట్ చేసి యాభై శాతం వాటాని ప్రభుత్వం కూడా చెల్లిస్తుంది. అయితే ఆసుపత్రులకు వెళ్ళిన నెట్వర్క్ హాస్పిటల్లో సరిగా స్పందించట్లేదు. ఈహెచ్ఎస్ వాళ్ళను కూడా మిగతా ఎన్టీఆర్ వైద్య సేవలో లబ్ధిదారులతో సమానంగా చూసే ప్రయత్నం చేస్తున్నారు అనే కంప్లైంట్ కొద్దిగా రావడం జరిగింది. అయితే దీనికోసం ఒక వ్యవస్థ కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష. ఏదన్నా కంప్లైంట్ చేయడానికి అవకాశం ఉందని ఆరోగ్య మిత్రులకు చేయొచ్చు, డిస్టిక్ కోఆర్డినేటర్లు ఉంటారు, డిఎంహెచ్ఓలు కూడా ఉంటారు, వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్లాలి అధ్యక్ష. అయితే కొన్ని సంవత్సరాలుగా ఈ డిడక్ట్ చేసిన అమౌంట్ ట్రస్ట్కి, గతంలో ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి కానీ లేదా ఇప్పుడు వైద్య సేవ ట్రస్ట్కి కూడా రాలేదనే విషయం మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. ప్రతి నెల డిడక్ట్ చేసిన అమౌంట్ ట్రస్ట్కు తీసుకొస్తే ఉద్యోగస్తులకి ఇబ్బందులు లేకుండా చూడొచ్చనే ఉద్దేశంతో ఇటీవల మేము ఫైనాన్స్ మినిస్ట్రీతో కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష. గతంలో కూడా చూస్తే ఈ ఈ సంవత్సరం ఈ జనవరి దాకా, ఈ ఆర్థిక సంవత్సరంలో జనవరి దాకా నెంబర్ ఆఫ్ ఇండివిజువల్స్ యూటిలైజ్డ్ వచ్చేసి లక్ష మూడు వేలు దాకా ఉంటే నెంబర్ ఆఫ్ ప్రియాథరైజేషన్ ఇచ్చినవి లక్ష ముప్పై ఆరు వేలు దాకా ఉన్నాయి అధ్యక్ష. గతంలో రెండు ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా ఆ సంఖ్య ఇంచుమించు లక్ష ఇరవై వేలు, ఎందుకంటే పన్నెండు నెలలకు గాను ఉంటే లక్ష అరవై మూడు వేలు ప్రియాత్లు ఉన్నాయి. అంటే ప్రతి సంవత్సరం యావరేజ్ చూస్తే ఇదే విధంగా ఉంది అధ్యక్ష. మొత్తం మాత్రం క్లెయిమ్ సబ్మిటెడ్ గతంలో మూడు వందలు మూడు వందల యాభై కోట్ల మధ్యనే ఉంటుంది. అయితే ఈ ఉద్యోగస్తులకు సంబంధించి వీళ్లకు వైద్యం అందించాలనే విషయంలో ఎన్టీఆర్ ఇది ఎన్టీఆర్ వైద్య సేవ నెట్వర్క్ హాస్పిటల్స్ ఏమున్నాయో వాటితో ఒక సమావేశం నిర్వహించి దాని అనుగుణంగా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ముఖ్యంగా లక్ష లక్ష్మణరావు గారు కూడా ప్రస్తావించారు బకాయిల గురించి. బకాయిల గురించి మాట వాస్తవం అధ్యక్ష. ఎందుకంటే మేము అధికారంలోకి వచ్చే నాటికి ఇక్కడ రెండు వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్ల డెబ్బై ఎనిమిది ఎన్టీఆర్ వైద్య సేవకు అంటే ఆరోగ్యశ్రీ నుంచి కొత్త ప్రభుత్వానికి వచ్చిన చెల్లించాల్సిన బకాయిల మొత్తం ఇంత పెద్ద మొత్తంగా వారసత్వంగా వచ్చింది అధ్యక్ష. క్లెయిమ్స్ అప్రూవ్ చేసినవి రెండు వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్లు అయితే ఏపీ మెర్కీకి ఇవ్వాల్సింది దాదాపు మూడు వందల కోట్లు. అదేవిధంగా స్క్రూటినీలో ఉన్నవి అప్పటికి ఆనాటికి మూడు వందల ఇరవై కోట్ల దాకా మొత్తం కలిపి వెరసి రెండు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు బకాయిల రూపంలో వచ్చింది అధ్యక్ష. అయితే వాటిని చెల్లించుకుంటున్న పోతున్నాం. ఆర్థిక వనరుల లేమి దృష్ట్యా వాటిని నెట్వర్క్ ఆసుపత్రులతో మాట్లాడుతూ ఉంటున్నాం. గతంలో నెట్వర్క్ హాస్పిటల్ వాళ్ళు చెప్పారు గత ఆర్థిక సంవత్సరంలో పూర్తిగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి చెల్లింపులు చేయలేదని, పదమూడు సార్లు నోటీసులు ఇచ్చినప్పటికి కూడా గతంలో ప్రభుత్వం స్పందించలేదనే విషయం వారు తెచ్చారు. అయితే మేము ఈ సేవలు, వైద్య సేవలు, నాణ్యమైన వైద్య సేవలు పేదలకి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఎటువంటి అంతరాయం కలిగించ లేకుండా చేయాలనే ఉద్దేశంతో బకాయిలు చెల్లిస్తూ వస్తున్నాం అధ్యక్ష. ఇది జరుగుతున్నది. అయితే ఈ ఈ వీటికి వచ్చేసరికి అధ్యక్ష సపరేట్గా చేసి చూడాలని చెప్పారు అశోక్ బాబు గారు. వాటి మీద ఖచ్చితంగా సమావేశం నిర్వహిస్తాం అధ్యక్ష. తర్వాత ఎయిడెడ్ వాళ్ళకైతే ఎన్టీఆర్ వైద్య సేవల సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే వారు చెప్పినట్టుగానే ఎంప్లాయీ చెల్లించాల్సిన మొత్తం ఏదైతే ఉందో అది మేనేజ్మెంట్ చెల్లించడానికి లేదా ఎంప్లాయీ చెల్లించడానికి ముందుకు వస్తే ఎన్టీఆర్ వైద్య సేవ కింద మిగిలిన యాభై శాతం చెల్లించి వారికి సేవలు అందించి వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అధ్యక్ష.